నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి. కొంచెము అమ్మ వాళ్ళ ఇంటికి అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడైతే అస్సలు నెట్వర్క్ ఉండదన్నమాట. సో అందుకని కొంచెం వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు ఈ మధ్య. చుట్టూ కూడా వినాయకుని విగ్రహాలు ఉన్నాయన్నమాట. నాన్ స్టాప్గా సాంగ్స్ కూడా పెడుతూనే ఉన్నారు. దానివల్ల వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇదైనా సరే నేను ఐదింటికి లేచి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట పొద్దున్నే. ఈ వీడియో మీరు చూసేటప్పుడు కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటానండి. అక్కడ మా ఇంటి దగ్గర అయితే లేను. సడన్గా అనుకోకుండా కొంచెం పని పడి వచ్చామన్నమాట. మళ్ళీ ఎందుకు సిస్టర్ అంత జర్నీ అనకండి, కొంచెం వేరే పని ఉండి వచ్చామండి. పిల్లల్ని కూడా తీసుకుని వచ్చేసాము. లాస్ట్ టైం కూడా పిల్లల్ని తీసుకెళ్ళకుండా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. అదే కాకుండా అమ్మ వాళ్ళేమో పిల్లల్ని చూడాలని అయితే అంటున్నారు. లాస్ట్ టైం కూడా రేణుని తీసుకురాకుండా ఓన్లీ సాత్వికనే తీసుకొచ్చాం కదా. ఇంకా రేణు రేణునైతే అందరూ చూస్తానంటాను. ఇంకా రేణుని సాత్వికని ఇద్దరిని కూడా తీసుకొచ్చేసాము. అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంటి ముందు నీళ్ళు పెడుతుంటే నాన్నమేమో కేకేసింది. ఏందబ్బా అని చూస్తేనేమో ఈ చిట్టెంట్రికలకి వస్తువులు వచ్చాయంట. అయితే నేను కొంచెం ఉన్నాయన్నమాట. సో అవి తీసుకుని వెళ్తాను. ఇది ఒకటైతే తీసుకున్నాను, చిన్న దబర లాంటిది, మూత కూడా వచ్చింది. అంటే ఇది వండటానికి ఏం పనికిరాదు, కేవలం ఏమైనా స్టోర్ చేసుకోవడానికి పెట్టుకోవడానికి బాగుంటుందని. ఏమైనా స్టీల్ వస్తువులు ఉన్నాయేమని చూస్తే స్టీల్ ఏమీ లేవు, ఒక్క టీ పెట్టుకునేది ఒకటే ఉందన్నమాట. ఆల్రెడీ అది నా దగ్గర ఉంది ఇంట్లోని, అందుకని ఇంక ఇవి తీసుకున్నాను. ఇంకా మా నాన్నమేమో ఆ చిన్న సెట్ ఉంది కదా, ఆ సెట్ ఇస్తేనే ఇంక ఇది తీసుకుంటాము, ఈ రెండు ఇవ్వండి అని అయితే అంటుంది. నేనైతే ఈ పెద్దది ఒక్కదానితోటే వెళ్ళిపోయేదాన్ని, కానీ మా నాన్నమ్మ కొంచెం గట్టిగా అడిగింది. ఆ వెంట్రుకలు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా రెండు కూడా ఇస్తే చిన్న సెట్ ఏమో నాన్నమ్మ తీసుకుంది, ఇంకా నేనేమో ఇది తీసుకున్నాను. ఏమైనా టమాటాలు అలాంటివి పెట్టుకొని స్టోర్ అందులో పెట్టుకొని మూత పెట్టుకోవచ్చులే, అలా స్టోర్ చేసుకోవచ్చు ఏమైనా వస్తువులు అనే ఉద్దేశంతో తీసుకున్నాను అది. నిజానికి నాకు బేరాలు ఆడటము అంతగా రాదు, ఇంకా అక్కడ నాన్నమ్మ బట్టి సరిపోయింది. మామూలుగా అయితే నేను అంటే ఇప్పుడిప్పుడు కొంచెం గట్టి అడుగుతున్నానులేండి, కానీ ఒక్కొక్కప్పుడైతే అసలు అడిగేదాన్ని కాదు. మా వారే ఏదైనా సరే నేను వస్తువు తీసుకున్నంత వరకే, ఇంకా వెనకాల దాని కాస్ట్ కానీ మొత్తం అడిగేది మా వారే వస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మిగతా దానికి కూడా నీళ్ళు పెట్టేసి ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇది వరకిటికి ఇప్పటికీ కొంచెం చేంజింగ్గా ఉంటుంది, ఎందుకంటే ఇసుక తోలించిన తర్వాత ఇదే మళ్ళీ ముగ్గు పెట్టడం అనమాట. ఈ మధ్య మొత్తం కూడా లెవెల్ చేయడం, పని చేయడము ఇదే సరిపోయింది. నాకైతే మాత్రము ఇంకా బండే ముద్దులే ఇలా నడుస్తూ ఉంటే గట్టి పడిపోతుంది నేల అని చెప్పి నేను అంటున్నా. అంటే మళ్ళీ ముగ్గు పెట్టుకోవడానికి అటు అవ్వదు కదా, మెయిన్ పండుగలు వస్తే ఇంటి ముందు ముగ్గే అందం. ప్రస్తుతానికైతే బంతి చెట్లు మొత్తం నాటేసేద్దాం అనే ఉద్దేశంతో అయితే ఉన్నాము. అంటే ఇప్పుడు వచ్చే అన్ని పండగ సీజన్లు కదా, మొత్తం నేలంతా కూడా ఇప్పుడు ఎలాగో ఖాళీగా ఉంది కదా, ఇప్పట్లో ఇంకేం మొక్కలు వేయకుండా ఓన్లీ బంతి మొక్కలే నాటుదామని అయితే మా వారు అంటున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత తెలియాలి, ఎందుకంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, లేదంటే పాటికి నాటేసే వాళ్ళమే.
ఇంకా రోజు సాయంత్రమే నాటుదాము తీసుకొచ్చి, అంటే రేపు సాయంత్రం నాటుకుందాంలని అయితే అనుకున్నాము. ఇంతలోనే ఫోన్ వచ్చిందనమాట. సో అందుకే వచ్చేసామండి. చాలామంది ఏమో మట్టి తోలించుకోవచ్చు కదా సిస్టర్, తక్కువ కాస్ట్తో అయిపోయింది అని అయితే అన్నారు. మట్టి అయితే ఇక్కడ అస్సలు సెట్ అవ్వదండి, ఎందుకంటే మొత్తం ఇసుక నేల కదా. మట్టి అయితే మళ్ళీ మొత్తం కూడా వర్షం వచ్చినా నీళ్ళు పెట్టినా సరే బురద బురదగా అయిపోయిద్ది. పైగా ఇక్కడ ఎవరికి అసలు మట్టి అనేది తోలిరనమాట. అంటే అసలు మట్టి అనేది ఇక్కడ ఎక్కడ కనిపించదు, అంతా ఇసుకే. మళ్ళీ మాకు పక్కనే బేతపొడి ఉండిద్ది, మా చిన్నొదిన వాళ్ళ ఊరు. సో మళ్ళీ అక్కడ మట్టి తోలించుకుంటారనమాట వాళ్ళు. కానీ మాకు మాత్రం ఇక్కడ ఎవరైనా సరే ఇసుకే తోలించుకోవాల్సింది, మట్టి అయితే అస్సలు మాకు అవ్వదనమాట. ఇంక ఇసుకేమో మేము ఈ ఐదారు ఎద్దుల బళ్ళతో సరిపోయిద్దేమోలే అనుకున్నాము, కానీ దగ్గర దగ్గర ఇరవై పట్టినాయి, ఇంకా సరిపోలేదు. ఆ ఇంజిన్ ఉంది కదా, ఆ ఇంజిన్కి మూల ఇంకో ఒక్క ఎద్దుల బండి అయితే పట్టిద్ది అనమాట. ఇంకో రెండు ఎద్దుల బళ్ళు పోస్తే కరెక్ట్ సరిపోయిద్ది మొత్తం కూడా. ఇంక ఈరోజు పొద్దున్నే లేచి రేణుకి స్కూల్ లేదు కదా, ముందు బట్టలు ఉతికేసి అంట్లు కడిగేసాను. అరకట్ట సిమెంట్ కూడా మిగిలింది, ఇంకా పని ప్రస్తుతానికి పనేమీ లేదు. ఆ అరకట్ట సిమెంట్తో నేను ఏమైనా పూల కుండీ లాంటివి చేసుకుంటాలే బావని నేను, లేదు నువ్వు దొండపందిరికి ఒక పోలు వేయాలే నేను వేసుకుంటానని తను అంటున్నారు. ఇంటికి వెళ్ళాక తెలియాలి. ఇక్కడేమో నాన్నమ్మ రొయ్యలు రొయ్యలు పొట్టు తీసుకురమ్మందనమాట మా వారిని. ఈరోజు ఉదయం మార్కెట్కి వెళ్ళి వచ్చారు. మా తాతయ్య ఏమో హెల్త్ బాగాలేదు కదండి, ఇదివరకు ఇట్లా సరిగ్గా భోజనం చేయట్లేదు, అందుకు రొయ్యల కారం అయితే కొంచెము నోటికి ఒక ముద్ద అన్నం వెళ్తుందని అయితే అన్నారనమాట. ఇంకా నాన్నమ్మేమో తీసుకురమ్మని చెప్తే ఈరోజేమో సా రొయ్యల కారం అయితే నూరుతుంది. రొయ్యల పొట్టు కారము ఎలా చేయాలో నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టానండి, చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. నెక్స్ట్ వచ్చి మార్నింగ్ టిఫిన్ అయితే ఈరోజు ఉప్మా చేశాను. అంటే కొంచెం నాన్ వెజ్ అయితే ఉండిద్ది కదా సండే, అందుకని ముందు ఉప్మా చేసేస్తే తినేసి తర్వాత నిదానంగా వంట స్టార్ట్ చేద్దామని. ఉప్మా అంటే మాత్రము నాకు నా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు ఫోర్త్ మంత్లో అనుకుంటా, కోరికలు ఉంటాయి కదా కడుపుతో ఉన్నప్పుడు, అలా నాకు ఉప్మా తినాలని కోరిక అనమాట. అసలు అది తినే వరకు కూడా అసలు ఇంకేమీ తినబుద్ధి వేసేది కాదు, ఎంత తొందరగా తిందామని. ఇంకా నేనే చేసుకున్నాను. మళ్ళీ అది కూడా ఎలాగా టమాటా వేసి చేసుకుని తినాలని అలానే చేసుకొని తిన్నాను. కానీ తిన్న ఒక కాసేపటికి మళ్ళీ వామిటింగ్స్ అయిపోయాయి అనమాట. నాకు వామిటింగ్స్ మాత్రం బాగానే అయ్యాయి, ఏం తిన్నా సరే అస్సలు ఉండేది కాదనమాట, చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ అయినా సరే వామిటింగ్ అయినా సరే కడుపుతో ఉన్నప్పుడు తినేసేయాలంట, అయితే అయ్యిద్దని చెప్పేవారు. వామిటింగ్ అయినా సరే అవి ఏం పట్టించుకోకుండా తినడం అయితే ఆపకండి అని అయితే అనేవారు. అది కాకుండా డాక్టర్ గారు ఏమన్నారంటే ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెం అలాగ ఒక రెండు గంటలు కానీ గంట గంటగా అలా గ్యాప్ ఇస్తూ ఏమైనా తింటూ ఉండని అయితే అనేవారు. నాకు వామిటింగ్స్ ఎక్కువ ఉండేవి. మళ్ళీ సాత్వికకు అంతగా లేవు, అంటే చిన్న పాపకి, పెద్ద పాపకి మాత్రము బాగా హెవీ అనమాట. అసలు ఏది తినలేకపోయేదాన్ని, ఏ వాసన నచ్చేది కాదు. మెయిన్ జీలకర్ర వాసన అయితే అస్సలు నచ్చేది కాదు నాకు. ఆ వాసన అంటే మాత్రం ఇంకా కడుపులో ఎక్కడ లేని అదోలా అయిపోయేది. అంటే అది ఆ టైంలో అలా కొన్ని కొన్ని ఉంటాయి వాసనలు కూడా పడవు. ఈరోజు ఉప్మాకి కూడా అన్నీ బాగా కుదిరాయి. ఇంట్లోనే క్యారెట్ అన్నీ ఉన్నాయన్నమాట. మొన్న స్వీట్ కార్న్ తోటి బిర్యానీలో చేశాను కదా, ఆ రోజు తీసుకొచ్చారనమాట. ఇంట్లో ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా ఇంట్లోనే వేస్తాను. ఉప్మా చాలామంది కొంచెం జావలాగా అంటే నీరు నీరుగా ఉండిద్ది చూడండి, అలా ఇష్టపడతారు. కానీ నాకు మాత్రం ఉప్మా ఇలా ఉంటేనే ఇష్టమండి. పెళ్ళిళ్ళలో గట్టి ఇలానే పెడతారు కదా, నాకు బాగా ఇష్టము. కొంచెము మరీ సాఫ్ట్గా అంటే జావలాగా ఉంటే నాకు నచ్చదు. అందుకని ఎప్పుడు ఉప్మా ఇలానే చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఇలా వచ్చిద్ది పొడి పొడిగా. నాకు ఇలా బాగా ఇష్టమండి. ఇక్కడేమో ఇంకా అందరం కూడా తినేసాము. తినేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే మేము సెంటర్కి బయలుదేరుతున్నాము రొయ్యలు తీసుకురావడానికి. రేణు ఏమో రొయ్యలు అవుతాయి, రొయ్యలు తీసుకురండి అమ్మ అని అయితే అంది. మంచినీళ్ళ క్యాన్ ఏమో నాన్నమ్మ ఇంటి దగ్గర పెట్టేసి నాన్నమ్మకి డబ్బులు ఇచ్చేసాను, ఒకవేళ మంచినీళ్ళు వస్తే పట్టమని. ఇక్కడేమో నాన్నమ్మ రొయ్యల కారం అని చెప్పాను కదా, ఈ కారం అయితే కొట్టేసింది. ఇంకా మా ఇంటికే వస్తుందంటే తీసుకొని. ఇదేమో ఇంకా సగం అయితే అట్టి పెట్టింది, నేనేమైనా కారం చేస్తానని. ఇంకా నాకెందుకు లేనమ్మా, నీ దగ్గరే ఉంచలేని అయితే చెప్పేశాను. ఇక్కడ ఫస్ట్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ మాకు పక్కన వెదురుపల్లి సెంటర్ ఉండేది కదా, ఆడికి వస్తేనేమో రొయ్యలు ఏమీ లేవు అక్కడ అసలు సెంటర్లోనే. రొయ్యలు లేకపోయేసరికి ఇంక ఇక్కడ మా బిర్యానీ మసాలాలు ఇవన్నీ కూడా ప్యాకెట్స్ అమ్ముతున్నారు అనమాట. ఆ ప్యాకెట్స్ అయితే ఒక అవసరమైన వరకు తీసుకున్నాను, ఒక ఐదారు ప్యాకెట్స్. మొన్న నేను నైట్ మార్కెట్ చూపించాను కదా, ఎంత నిర్మానుష్యంగా ఉంది. కానీ మార్నింగ్ మాత్రం ఎంత రద్దీగా ఉండిద్దంటే ఇలా ఒక ఒంటి గంట వరకు కూడా ఉండిద్ది అనుకుంటా మార్కెట్ ఇంతే రద్దీగా. ఇంక ఇక్కడ లేవనేసరికి మా వారేమో కర్లపాలెంలో ఇక్కడ మాకు బాగా అమ్ముతారనమాట అక్కడ రొయ్యలు మాత్రము. ఇంకా ఆడికి వెళ్దాంలే తినాలనుకున్నప్పుడు ఇంకా తప్పదు కదా అని అయితే అన్నారు. పైగా మార్నింగ్ టిఫిన్ చేస్తాం కాబట్టి ఇంకా ఒకేసారి మధ్యాహ్నానికి వండుకోవటమే. సో అందుకని ఇంకా సాత్విక కూడా మా వెంబటి వచ్చింది. సాత్విక, నేను, మా వారు ఇంకా అలా సరదాగా కాసేపు బయటికి వెళ్ళినట్టు కూడా ఉండిద్దిలే అని చెప్పి ఇంకా కర్లపాలెం వెళ్ళాము. ఇక్కడేమో పీతలు అనమాట. నేను ఎప్పుడూ పీతల కూర తినలేదు, పైగా నాకు అవంటే కూడా చాలా భయము. సాత్విక మాత్రము భలే ఇంట్రెస్ట్గా చూస్తుంది. నేనే అనుకుంటే అది నాకంటే ఆసక్తిగా చూస్తుంది, ఎందుకంటే ఇంత దగ్గరగా అయితే అసలు ఎప్పుడు చూడలేదండి. వీటి కూర చాలా బాగుంటుంది అంటారు అందరూ కూడా, కానీ నాకు మాత్రం ఎందుకు అలాగేమి అంటే ఎప్పుడు తినలేదు కదా. నెక్స్ట్ ఏమో రొయ్యలు అయితే ఇక్కడ మేము ఒక కేజీ అయితే తీసుకున్నాము. ఇప్పుడు అక్కడ మేము తీసుకున్న రొయ్యలు అయితే కేజీ ఐదు వందల కాడికి అయితే తీసుకున్నాము. ఇంకా పక్కన ఆరు వందలు అలా పైన అయితే ఉన్నాయన్నమాట. నేనేంటంటే గోంగూరలో వేసి వండుతాను, మరి పెద్దవి అయితే బాగోలే అని చెప్పి ఇంక ఇవి తీసుకున్నాను. గోంగూర అలానే రొయ్యలు బిర్యానీ చేద్దామని. సో ఈ రెండింటికి సరిపోయినట్టు ముందు మా వారు సరిపోతాయో సరిపోవు, ఇంత దూరం వచ్చాం కదా ఇంకేమైనా ఒక అరకిలో తీసుకుంటామని అయితే అన్నారు. నేనైతే ఇంకొద్దులే, ఇవి సరిపోతాయిలే బావా, చూద్దాము ఫస్ట్ టైం కదా ఇలా తీసుకోవడం అని అయితే అన్నాము. ఎప్పుడు కూడా నార్మల్గా ఇల్లంపుడు వస్తారు మాకు ఎక్కువ, వాళ్ళ దగ్గర తీసుకుంటాము, లేదంటే సెంటర్కి వెళ్ళి తీసుకుంటాము. కానీ ఎంత దూరం ఎంత దూరం వచ్చి కేజీ లెక్కనైతే తీసుకోవడం ఇదే మొదటిసారి. పైగా ఇక్కడ ఏంటంటే పొట్టు తీసేస్తారనమాట. పైన తోలు తీయడం పెద్ద కష్టమేమీ కాదు, కానీ లోపల బ్లాక్ కలర్ది ప్రేగులా ఉండిద్ది అనమాట. దాన్ని తీయడమే కొంచెం ఇబ్బంది, చాలా టైం పట్టిద్ది. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా తొందరగా అయిపోద్ది. కొంతమంది ఏంటంటే అది తీయకుండానే వండేసుకుని తినేస్తారు. ఇక్కడ మాకెళ్ళి మా వాళ్ళందరూ కూడా అలానే చేస్తారనమాట. ఎందుకంటే ఒకసారి అందరమీ రొయ్యలు తీసుకున్నాము, తీసుకుంటేనేమో అందరూ ఏమో నేను ఇంకా ఆ ప్రేగులో ఉండిద్ది కదా, అది తీసే దగ్గరే ఉన్నాను. ఒక్కొక్కరేమో కూరలు కూడా వండేశారు. ఏంటబ్బా ఎంత తొందరగా వండేశారు వీళ్ళు, ఎంత నా అదే ఎంత స్పీడ్గా తీసేశారో లోపల ప్రేగు అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అవి ఏమీ వాళ్ళు తీరంట, అలానే వండేసుకుంటారు. కానీ నాకు అలా వండితే మాత్రం అస్సలు నచ్చదు, కొంచెము తినబుద్ధి వేయదు. అందుకని ఇంకా నేను మా వారు కూర్చొని ఇదిగో ఈ లోపల ఉంది చూసారా నల్లగా కనిపిస్తుంది, దాని అది తిన్న ఆహారం అంటే అదంతా కూడా. ఇంకా దాన్ని అయితే ఇలా తీసేస్తే ఇంకేమీ ఉండదు. మనకి నార్మల్గా కంపెనీలోనైనా సరే అవి తీసే ప్యాకింగ్ అవుతాయి అన్నమాట, వాటితో అస్సలు ఉంచరు. అవి హెల్త్కి మంచిది కాదు. సో కొంచెం ఓపుకుంటే ఇలా తీసుకుని వండుకుంటేనే మనకి మంచిగా తినాలని కూడా అనిపించిద్ది. ఇంకా నేను మా వారు కాసేపట్లోనే మొత్తం కూడా తీసేసాము. మేము ఇవి తీస్తుంటే అప్పుడే నాన్నమ్మ కూడా వచ్చింది. ఇంకా నాన్నమ్మకేమో గోంగూర అయితే మొత్తం కోసే నాన్నమ్మ అని చెప్పి గోంగూర అయితే ఇచ్చేసాను. మా పుట్టింటి తరపు నుంచి ఎవరు వచ్చినా సరే ఏం తీసుకొచ్చినా తీసుకురాకపోయినా రొయ్యలు మాత్రం తీసుకొచ్చి కూర వండుతాను. ఎందుకంటే ఇక్కడ అమ్మ వాళ్ళ సైడు కొంచెం తక్కువ అనమాట రొయ్యలు దొరకడము. అందుకని వాళ్ళు ఎప్పుడు వచ్చినా చేపలు మాంసము అయితే వేరు, కానీ రొయ్యలు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాను. లాస్ట్ టైము సాత్విక అన్నప్రాసనకి మా వాళ్ళందరూ వచ్చినప్పుడు రొయ్యలు గోంగూర అలానే రొయ్యలు ఇంకా నెక్స్ట్ వచ్చి చేపలు, ఈ రెండు ఎక్కువ. ఇక్కడేమో వస్తా అంటే రొయ్యల కోసం వెళ్ళాం కదండి, వస్తా కొంచెం కిరాణా సరుకులు కూడా తీసుకొచ్చుకున్నా. ధనియాల పౌడర్ అయిపోయిందనమాట. ఇంకా ధనియాలు అయితే తీసుకొచ్చి కొంచెం వేపేసి పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే బిర్యానీ పొడి ఎలా చేసుకోవాలి సిస్టర్ అని అయితే అడిగారు కదండి, అది కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనము నార్మల్గా కిరాణా షాప్లోనే మనకి ఒక పావు కేజీ కేజీ అలా బిర్యానీ మసాలాలు దినుసులు కట్టమంటే వాళ్ళే కడతారు. లేదా మనం బయట విడిగా ప్యాకెట్లు అన్నీ కొనుక్కొని వాటిని కొంచెము వేపాలన్నింటిని కూడా వేపుకొని అన్నిటిని మిక్సీలో వేసి పొడి చేసుకోవడమేనండి. నేను ఎందులోనైనా సరే బిర్యానీ దినుసులు వేసేదానికంటే పొడి వేస్తేనే ఇంకా టేస్ట్ బాగా వచ్చింది. అది కాకుండా ఇప్పుడు ఈ పొడి ఉంది కదా, మంచిగా అన్నిటిని ఫ్రై చేసి పట్టించిందనమాట, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడేమో రొయ్యలకి మసాలా పట్టించుకోవడం కోసం ఇందులోనైతే కారము, అలానే కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, అలానే బిర్యానీ మసాలా, ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నానండి. పసుపు వేయటం మర్చిపోయిన అన్నీ వేసి ఇంకా తర్వాత కలుపుతూ ఉంటే గుర్తొచ్చింది, మళ్ళీ పసుపు అయితే వేసుకున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపేమో బిర్యానీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంతలో ఈ మసాలా అంతా కూడా వీటికి బాగా పడుతుంది కదా. ఇక్కడేమో బిర్యానీ కోసం అయితే ఇంకా నా దగ్గర ఉన్న పెద్ద దబర ఇదేనమాట. ఎందుకంటే మా ఇంట్లో బిర్యానీలు అలాంటివి ఏవైనా చేసేటప్పుడు మా ఒక్కరి వరకే ఉండదు అనమాట, అంటే మా ఇంట్లో వరకే ఉండదు, మా వాళ్ళందరికీ కూడా అంటే రిలేటివ్స్ ఉన్నారు కదా బంధువులు, వాళ్ళకైతే పెడతాను. అందుకని కొంచెం ఎక్కువ మొత్తంలోనే బిర్యానీ అలాంటివి అయితే చేసుకుంటానండి. రొయ్యల బిర్యానీ కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. సేమ్ మనము చికెన్ బిర్యానీ ఎలా చేస్తామో ఆ చికెన్ బదులు ఇక్కడ రొయ్యలను అయితే మనం యూజ్ చేస్తాం, అంతే తేడా.
ఇక్కడ నేను రొయ్యలు వేసేసిన తర్వాత రొయ్యలు మసాలా పట్టించిన గిన్నె ఉండేది కదండి, అందులో కొద్దిగా వాటర్ వేసి అలా తిప్పేసి పోసేసాను. అంటే విడిగా ఇంకా వాటర్ ఏమీ వేయకుండా ఆ వాటర్ అంతా పోయి మళ్ళీ ఇందులో వాటర్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలన్నీ బాగా మగ్గిపోయి గ్రేవీలా ఏర్పడిద్ది అనమాట. అలానే ఒకవైపు ఆయిల్ కూడా తేలుతూ ఉండిద్ది. అలా వచ్చినంత వరకు ఉడికించుకొని నేను ముందుగానే ఎన్ని బియ్యం అనేవి పెట్టుకోవాలో కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే నాలుగు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. ముందే కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా బియ్యాన్ని అలానే రొయ్యలను అయితే అలాగా ఫ్రై చేసుకున్నాను. అలా చేసామంటే టేస్ట్ ఇంకా బాగా వచ్చిద్ది. నార్మల్గా మనం బిర్యానీ అయినా సరే ఎప్పుడైనా రైస్ ఇలా వేసి కాసేపు ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుండిద్ది. ఇక్కడ నేను ఈ నాలుగు గ్లాసులు బియ్యం పెట్టుకున్నాను కదండి, ఎనిమిది గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇవి నార్మల్ బియ్యం కదా, అదే బాస్మతి అయితే ఒక అర గ్లాస్ తక్కువ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసేసుకొని లాస్ట్లో అయితే ఉప్పు వేసుకున్నాను. ఇన్ని వేసి బిర్యానీ మసాలా వేయటం మర్చిపోయాను అనమాట. ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసుకొని అలానే ఉప్పు కూడా ఒకసారి చూసి మొత్తం కలిపేసి మూత పెట్టేసుకున్నానండి. దీని మీద ఏమైనా బరువు పెట్టుకుంటే మంచిది. నేనైతే ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నాను. అంటే చిన్న రోలేమో నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, తీసుకురాలేదనమాట. సో అందుకు ఇలా నీళ్ళు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మరోవైపు ఏమో ఇక్కడ గోంగూర అయితే ఉడకబెట్టుకుంటున్నా. అందులోకి పచ్చిమిరపకాయలు, టమాటో ఒకటి అయితే కోసి వేసేసుకున్నానండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కొంచెం మంచిగా ఉడికించేసుకున్నాను. వంట చేసామంటే తెలిసిందే కదా, పక్కన కౌంటర్ టాపే నిండిపోయింది. ఇంక ఉడికేలోపు కిచెన్ అంతా కూడా కొంచెం క్లీన్ చేసుకొని కడగాల్సిన గిన్నెలన్నీ కూడా ఒక బేసిన్లో వేసుకున్నానండి. ఇంక ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచిగా పొడి పొడిలాడుతూ కరెక్ట్గా వాటర్ కూడా సరిపోయింది. చాలా బాగుంది, నీచు వాసన అయితే అస్సలు లేదు. మరో పక్క గోంగూర అయితే ఉడకబెట్టుకున్నాను కదండి, ఇంకా ఉడికిపోయిందనమాట. దాన్ని కూడా పప్పు గుత్తి పెట్టి బాగా రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నాను. రొయ్యలు గోంగూర కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. ముందే గోంగూరని ఉడికించి పెట్టుకుంటాం కదండి, ఇప్పుడు రొయ్యలు మాత్రమే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీకి కర్రీకి రెండింటికి కూడా ఒకేసారి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నార్మల్గా రొయ్యలు మాత్రమే వండితే అసలు ఎవరికి సరిపోదని చెప్పి కొంచెం గోంగూర కూడా తీసుకొచ్చుకున్నా. గోంగూరలు వేసి వండుకున్నామంటే బిర్యానీకి కాంబినేషన్ కూడా గోంగూర చాలా బాగుంటుంది.
ఇక నేను రొయ్యలన్నింటినీ కూడా సగమేమో బిర్యానీలో వేసాను, సగమేమో కర్రీ కట్టి పెట్టాను అనమాట అండి. ఇంక ఇందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసి అయితే మంచిగా అయితే కలిపేసి కొంచెం సేపు అయితే మగ్గనిచ్చాను. గోంగూర రొయ్యల కూర కూడా చాలా సింపుల్ అండి. ఎందుకంటే ఇప్పుడు ముందుగానే గోంగూరను ఉడికించి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రొయ్యలు మాత్రమే ఉడికించుకోవాలి. మనకి మామూలుగా రొయ్యల్ని ఇలానే వేసేవచ్చు, లేదంటే ముందుగానే ఒక బాండీలో రొయ్యల్ని ఉడకబెట్టామంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వాటర్ మొత్తం కూడా వంచి వచ్చండి. వంచేసి రొయ్యలు మాత్రమే ఇలా వండుకున్న నీచు వాసన ఉండదు. నేనైతే అలా వండలేదు, మామూలుగా ఎప్పట్లాగా వండుకున్నాను. నేనైతే ఎక్కువ ఇలానే వండుకుంటాను. సేమ్ మనం ఇందాక బిర్యానీకి ఏ విధంగా అయితే ఉడికించుకున్నామో కర్రీలాగా సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అనమాట. కొద్దిగా వాటర్ వేసుకొని మసాలాలు అన్నీ వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో ఆయిల్ అంతా కూడా పైకి తేలినంత వరకు ఉడికించి ఆ తర్వాత ఏమో నేను కొంచెం వాటర్ కూడా వేసుకున్నానండి. అంటే ఆయిల్ తేలిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే అప్పుడు వేసుకున్నాను. ముందే వేసుకుంటే నీచు వాసన వచ్చేసిద్ది. ఇలా అయితే వేసుకొని కాసేపు అయితే మూత పెట్టి ఉడికించేసాను. తర్వాత ఏమో ఇదిగో ఇలా ఉన్నప్పుడైతే గోంగూరను కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసి మొత్తం కూడా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు అయితే మళ్ళీ స్లిమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. మా రేణుకి చికెను చేపల కంటే రొయ్యలు అంటే చాలా ఇష్టము. ఎప్పుడు అవే తీసుకురామనేది, కానీ నాకు కొంచెం ప్రాసెస్ అంటే ఈ లోపల ప్రేగు తీయడం ఇవన్నీ కూడా పెద్ద తలనొప్పి ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువగా చికెను చేపలు తెచ్చేస్తాను. కానీ ఈ రేణుకి మాత్రం రొయ్యలు అంటేనే ఇష్టము. మామూలుగా ముందు రోజు రేపు ఆదివారం కదా కూరకి ఏం తీసుకురావాలంటే తను రొయ్యలు అని అందనమాట. ఇంకా తను అడిగింది కదా అని చెప్పి ఈరోజైతే ఈ రొయ్యలు గోంగూర కూర అలానే రొయ్యలు బిర్యానీ అయితే చేసేసాను. కొంచెం కారాలు అవి నేను కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాను, పిల్లలు తింటారు కదా, కొంచెం కారం వీలైనంత వరకు తక్కువే వేసుకోండి. నెక్స్ట్ ఈ కూర అంతటిని కూడా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. అంటే వెంటనే కడగలేదు గిన్నెలు ఏవి కూడా, తీసేసుకొని గిన్నెలన్నీ కడగాల్సిన పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కరెక్ట్గా తినే టైం అయిందనమాట. ఇంకా కలిసి అందరం తిందాంలే తర్వాత తోముకుంటాలని చెప్పి అన్నీ కూడా తీసుకువెళ్ళి హాల్లో అయితే పెట్టేసుకున్నాను.
బిర్యానీ టేస్ట్ చాలా బాగుందండి, కూర అయితే ఇంకా బాగుంది. నిజానికి ఆ బిర్యానీకి కూర లేకపోతే అంత టేస్ట్ రాదేమో, రెండింటికి కాంబినేషన్ బాగా కుదిరింది. చక్కగా అందరం కలిసి భోజనం అయితే చేసేసాము. ఇంక గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నానండి. నెక్స్ట్ ఏమో నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఒక కిచెన్ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదైతే మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ కూడా పెట్టారు ఈ ప్రోడక్ట్ తీసుకోమని. ఆల్రెడీ తీసేసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాంలే అని చెప్పి ఇంక అప్పుడైతే ఓపెన్ చేయలేదన్నమాట. సో మీకు అర్థమైపోయి ఉండిద్ది. నేను కిచెన్లోనే గ్రాసరీస్ కోసం అయితే ఇక్కడ గ్లాస్ కంటైనర్స్ అయితే తీసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మొత్తం అయితే పన్నెండు దగ్గర మూడు డెబ్బై అలా అయితే పడింది, మూడు యాభై మూడు డెబ్బై ఆ మధ్య. మొత్తం పన్నెండు. నేను అసలు పన్నెండు వచ్చినాయి అనుకోలేదు. నేను అంటే చేశాను కానీ ఆరు చేసినా పన్నెండు చేసినా నాకే గుర్తులేదు, ఆరు అనే అనుకుంటున్నాను అనమాట. ఒకవేళ పన్నెండు వచ్చినట్లయితే నాకు ఇంకా మరి చెయ్యక్కర్లేదు, ఇవి అలా సరిపోతాయి. ఇంకా నాకైతే కంటైనర్స్ వరకు అయితే పన్నెండు అయితే చాలు. నెక్స్ట్ ఇంకేమైనా తీసుకుంటే స్టీల్ డబ్బాలు తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే అది తీసుకుంటాను. దీనిలో స్పూన్ రాలేదు, అదొకటే కొంచెం డిసప్పాయింట్ అయ్యా. స్పూన్స్ కూడా అదే వచ్చినట్టయితే ఇంకా బాగుండేది. నేను చేసానే కానీ అదే సైజ్ వస్తుందా రాదా అని అయితే చాలా డౌట్ పడ్డాను. ఎందుకంటే మనకి ఫోటోలో చూపించినట్టు రియాలిటీగా కొన్ని ఉండవు కదా, అందుకు. కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను బ్లాక్ చేసుకున్నాను. ప్రస్తుతానికైతే నా కిచెన్కి ఇంకా నేను అందుకని మొన్న ప్లాస్టిక్ కూడా చాలా వరకు తీసేసాను. అప్పటికే తీసుకున్నాను అనమాట ఈ ప్రోడక్ట్. కానీ పండగ హడావిడిలోనే ఇంకా నాకు మీకు చూపించడానికి అవ్వలేదు, నాకు సర్దుకోవడానికి అవ్వలేదు. సో ఇంకా అదైతే క్వాలిటీ ఎలా ఉంది, లింక్స్ అన్ని నేను ట్యాగ్ ప్రొడక్ట్ చేస్తాను, చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇంకా తులసమ్మ దగ్గర ఈ మధ్య నేను దీపారాధన పెట్టట్లేదు కదా, కారణం అయితే ఇదేనమాట. మొన్న వినాయకుడి దగ్గర దీపం పెట్టాను కదండి, దాని మీద గ్లాస్ అనేది పిల్లలు పగలగొట్టేశారు. సో అందుకనే ఇంకా అక్కడ దీపం పెట్టానంటే కొండెక్కిపోద్ది అనమాట. బయట నుంచి గాలి ఎలా వస్తుందో మీకు తెలిసిందేగా. అందుకని ఇలా ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. తులసమ్మ దగ్గర దీపారాధన కోసం మాత్రమే దీన్ని తీసుకున్నాను నేను. నేనేమో కొంచెం అటాచ్డ్గా వచ్చిద్దేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇదేంటంటే జస్ట్ అలా గ్లాస్ పెట్టానా మళ్ళీ దానిపైన అలా మూతలా పెట్టేసుకోవటం అంతే. ఏమాత్రం కుక్కలు కదిపినా పిల్లలు కదిపినా సరే ఊరికనే గ్లాస్ పడిపోయిద్ది అనమాట. అదొకటి భయం వేస్తుంది. కానీ ప్రోడక్ట్ నాకు నచ్చింది, అలానే రిటర్న్ ఏమీ పెట్టలేదు, ఉంచుకున్నాను. అన్నీ కూడా ఏ పార్ట్స్గా పార్ట్స్ సపరేట్గా, కానీ దీని ప్యాకింగ్ మాత్రం బాగా నచ్చింది నిజంగా. గ్లాస్ పగలకుండా బాగా తీసుకొచ్చారు థర్మోకాల్ మధ్యలో పెట్టి. ఇంక ఈ రెండు కూడా ఇంటికి యూజ్ఫుల్ అయిన ప్రొడక్ట్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా స్టీల్ డబ్బాలు తీసుకోవాలి, అదొక్కటి కూడా తీసుకుంటే ఇంకా చాలు కిచెన్కి. ఇంకేమైనా తీసుకుంటే డైలీ వాడేయి, అంటే వంట చేసే వరకు తీసుకోవాలి ఒక్కొక్కటిగా. లాస్ట్ ఒక వీడియోలోనే నేను మా ఇంటికి ఒక సబ్స్క్రైబర్ వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళ అబ్బాయిని తీసుకొని హైదరాబాద్లో ఉంటారనమాట. మళ్ళీ రీసెంట్గా మొన్న సిస్టర్ అయితే మా ఇంటికి వచ్చారు. బాబుని తీసుకొని వస్తేనే నాకేమో సారీ, ఇంకా మా సాత్వికకేమో ఈ బ్యాగ్ అయితే తీసుకొచ్చారు. వాళ్ళ అబ్బాయి బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్గా బ్యాగులు పెట్టారంట. ఇంకా మా పాపకు కూడా ఒకటైతే తీసుకొచ్చారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలాసేపు ఉన్నారు. ఇంకా మేము పూల తోటలు, మా దొండ పందిరి అన్నీ కూడా చూపించాను. కానీ ఈసారి వచ్చినప్పుడు ఎక్కువసేపు లేరనమాట.
సాయంత్రం నుంచి వచ్చారు. ఇంకా కాసేపు ఉండి మాట్లాడి ఇంకా వెళ్ళిపోయారు. నూరి సిస్టరు తన పేరు, ఇంకా అబ్బాయి పేరు విహాన్ అనమాట. చాలా చక్కగా ఆడుకుంటాడు ఇక్కడికి వస్తే మా పిల్లలతోటి. ఇక్కడ ఇసుక కదా మొత్తము, భలే ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మా ఇంటికి అనేసరికి భలే తల ఊపుతాడంట. Thank you so much sister, మీకున్న అభిమానానికి really thank you so much. కామెంట్లో కూడా చాలామంది మా ఇల్లు, మా అడ్రస్ అన్నీ అడుగుతున్నారు కదా, అంటే పబ్లిక్గా చెప్తే ఏమైనా అయ్యిద్దని నేను వీడియోలో ఎప్పుడు కూడా చెప్పను. మెయిల్ చేయండి, ఏమైనా ఉంటే మెయిల్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఇంకా సాయంత్రం అయింది. సాయంత్రం అయ్యేసరికి ఇల్లంతా కూడా మంచిగా ఊడ్చేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఏమో ఇంకా ముందర ఇదంతా కూడా అసలు మొత్తం ఇసుక కదా, ఇప్పుడిప్పుడు వేసాం కదా, పెట్టిన ముగ్గు కూడా పెద్దగా ఉండట్లేదు అనమాట, తొక్కేస్తున్నారు. ఇంకా మొత్తం కూడా ఊడ్చేసుకున్నాను. ఇప్పుడు బాగుంది కదా నాకు ఫో పోయిన దాని మీద, అంటే లాస్ట్ దాని మీద ఇది నాకు బాగా నచ్చింది. ఇలాగ ఇసుక అంతా తోలించిన తర్వాత ఇంకా మూల ఒక ఎద్దుల బండి, రెండు ఎద్దుల బండి ఇసుక పట్టిద్ది, కానీ బాట లేదనమాట. లేదంటే అది ఒక్కటే చిన్నది. ఇక్కడ ఇంకా మొక్కలు అయితే నాటడం అయితే ఇంకా మొదలు పెట్టేశాము. నేను చెప్పాను కదా ఈ మొక్కలన్నీ కూడా అప్పుడు పక్కన తీసి పెట్టుకున్నానని. ఇవన్నీ కూడా కొమ్మలు దేనికి దానికి కొమ్మలను అయితే విరిచేసి మొత్తం మెట్ల చుట్టూ కూడా నాటేసుకున్నానండి. మెట్లకి అటువైపు అటువైపు ఇటువైపు పైనే, కిందనేమి మొక్కలు నాటలేదు. కింద నాటానంటే మాత్రం ఇంకా పాములన్నీ వచ్చి చేరుతాయి అక్కడే. పైగా నడటానికి బాట కూడా, ఎందుకంటే మా వరకు ఉన్న నేల అంతా కూడా మేము కట్టేసుకున్నాం ఇలాగా. ఇంకేమైనా ఉందంటే బాట ఉందన్నమాట. సో ఇంటి ఎదురు బాట ఉంది. అప్పుడు మేము బాట కోసం కూడా ఎక్స్ట్రా డబ్బులు అయితే ఇచ్చి కొనుక్కున్నామండి. ఎందుకంటే అవన్నీ పొలాలు కదా, మామూలుగా అయితే పొలాలకి కాలిబాట మాత్రమే ఉండిద్ది. కానీ మాకు ఇంటికి ఎప్పుడైనా సరే ఏ ఆటో రావాలన్నా ఏ ట్రాక్టర్ రావాలన్నా సరే మాకు బాట ఉండాలని చెప్పి ఎక్స్ట్రా డబ్బులు అయితే ఇచ్చి మేము బాట అయితే తీసుకున్నాము. ఈ మొక్కను నేను యాభై రూపాయలకి కొనుక్కొచ్చాను గార్డెన్లోని. అప్పుడు నేను మొదటి నుంచే దీన్ని కొంచెం శ్రద్ధగా చూసినట్టయితే కింద పిలకలుగా వస్తాయి అన్నమాట, కొమ్మలు కొమ్మలుగా వస్తాయి. అవి వాటిని అప్పుడప్పుడే ఇరిచేసి పక్కన నాటామంటే ఆ మొక్క కూడా అంత గుబురుగా అల్లుకోదు, పక్కన కూడా మనకి ఇంకా మొక్కలు అయితే వస్తూ ఉంటాయి ఆ కొమ్మలు నాటుకోవటం వలన. నేను అది గమనించక ఇంకా గుబురుగా అల్లినంత వరకు కూడా చూస్తా అలా వదిలేసాను. ఈరోజేమో దీన్ని అన్ని కొమ్మలు కొమ్మలుగా అయితే విరిచేసి ఇంకా వీటిని అయితే ఇలా మెట్లకి అటు ఇటు అయితే నాటాను. అప్పట్లో అప్పుడే మా వారు కూడా వచ్చారు పొలం నుంచి. వంగ చెట్లు ఉన్నాయి కదా, ఆ నేల అంతా కూడా ఇప్పుడు చెట్లన్నీ పీకేసి తగలబెట్టి వస్తున్నారనమాట. మళ్ళీ ఇప్పుడు మిరప సీజన్ వస్తుంది కదా, నేలంతా ఖాళీ చేసి మిరప నాటాలన్నమాట. అప్పటికి సాయంత్రం అయిపోయింది. వీడియోలో మీకు కొంచెం వెలుతురుగా ఉంది కానీ కొంచెం చీకటిగానే ఉందండి. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే కొంచెం టైం పట్టదేమో. ఇంకా మా వారు నేను ఇద్దరం కూడా నాటేసుకున్నాము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఆ తెల్ల పువ్వుల చెట్టు ఉండేది చూడండి, అది ఎద్దులు తొక్కేయడం వల్ల విరిగిపోయాయి అనమాట. కొమ్మలు కొమ్మలుగా విరిగిపోతే వీటి వాటిని నేను వేరే చోట పక్కన నాటాను కదా, అవి అయితే పీక్కొచ్చేసి అటొకటి ఇటొకటి అయితే నాటుకున్నాను. కొంచెం ఎంట్రన్స్లో అటొకటి ఇటొకటి బాగుంటాయి తెల్ల పువ్వులతో అని చెప్పి అలా నాటుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ ఇవి ఉన్నాయి కదా, ఇవి మాత్రము ఇంకా అటు ఇటు అటొక మూడు ఇటొక మూడు అయితే వేసుకుని మధ్యలో నడవటానికి బాట అయితే అలా వదిలేసుకున్నాం అనమాట. ఎందుకంటే అవి మళ్ళీ బాగా వచ్చిన తర్వాత గుబురుగా అల్లుకుపోతాయి కదా, అందుకు.
వీటన్నిటికీ ఇంకా మా వారేమో నీళ్ళు పెడతానన్నారు. నేనేమో ఇంకో రెండు కొమ్మలు అయితే ఉంచుకొని ఎంట్రన్స్ మెట్లు ఒకటి ఉన్నాయి కదా, ఇదివరకు పాత మెట్లు ఉండేవి, ఆ మెట్లకైతే అటొకటి ఇటొకటి ఇలా అయితే మళ్ళీ నాటుకున్నాను. చూడటానికి బాగుంటాయి కదా. ఇంకా మిగతా ఓపెన్ ప్లేస్ అంతా కూడా ప్రస్తుతం బంతినారు వేసేద్దామనే ఐడియాలోనైతే ఉన్నామండి. ఇప్పుడు వచ్చే అన్ని పండగ సీజన్లు కదా, బంతిపూలు చాలా బాగా సేల్ అవుతాయి. ఇంకా ఇక్కడితో నా పని అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఉన్నకాడికి గిన్నెలు కడగాల్సినవన్నీ కూడా ఖాళీ చేసి తీసుకొచ్చి బయట పెట్టేసి ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా భోజనం చేస్తే అది తినే గిన్నెలే ఉంటాయి. మధ్యాహ్నమే గిన్నెలన్నీ కూడా చాలా వరకు కడిగేసానండి. కాకపోతే ఎండ బాగా ఉండడం వల్ల అక్కడక్కడ ఇంట్లో వదిలేసాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడైతే సాయంత్రం కడిగేసుకున్నా. సో ఇంక ఈరోజు అయితే ఇలా గడిచింది. ఇంక ఇక్కడి నుంచి పిల్లలకి స్నానాలు చేపి వాళ్ళకి అన్నం తినిపించాలన్నమాట. ఇంకా వంట ఏమీ లేదు కాబట్టి ఇంకా వేరే పని ఏమీ లేదు, వాళ్ళకి స్నానం చేసి అన్నం తినిపించడమే. సో ఇదన్నమాట అండి సండే ఎంతగా ఇలా అయితే జరిగింది. ఏదైనా సండే వచ్చిందంటే కొంచెం హడావిడిగా బిజీ బిజీగానే ఉండిద్ది. పిల్లలు ఇంటికాడే ఉంటారు కాబట్టి వాళ్ళు అడిగిందల్లా చేసి పెట్టాలి కదా. మా రేణు అయితే రొయ్యలు మాత్రం అడిగింది, ఇంకా నేనైతే బిర్యానీను కర్రీ అయితే చేసి పెట్టాను. అందరం కూడా కేజీ రొయ్యలైనా సరే చాలా బాగా సరిపోయాయి అనమాట. అందరం కూడా భలే తిన్నాం ఇష్టంగా. సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రము లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.